మిత్రులందరికీ నమస్కారం. వివిధ దేశాల్లో ఆతిథ్యం ఎలా ఇస్తారో మీకు తెలుసా? మొట్టమొదట జపాన్ గురించి తెలుసుకుందాం. జపాన్లో భోజనానికి ముందు ఇటడకిమాసు అని చెప్పడం ఒక సంప్రదాయం. ఇటడకిమాసు అంటే అర్థం ఏంటంటే, ఈ ఆహారం ఇచ్చిన ప్రకృతి, రైతులు, దేవతలకు కృతజ్ఞతలు అన్నమాట. నూడిల్స్ తినేటప్పుడు శబ్దం చేయడం అక్కడ అసభ్యం కాదు. అది వేరే దేశాల్లో అసభ్యం అనిపిస్తుంది. అది భోజనం రుచిగా ఉందని యజమానిని సంతోషపరిచే విషయమట. ఏది? నూడిల్స్ తినేటప్పుడు శబ్దం చేయటం. అతిథులు పాత్రల్లో భోజనం మిగల్చకుండా పూర్తి చేయాలి. అది గౌరవ సూచకమని భావిస్తారు. అతిథులతో కలిసి భోజనం చేస్తూ ఉండేటప్పుడు చాలా క్లిష్టమైన నియమాలు ఏమీ లేవు, కానీ సింపుల్గా, గౌరవంగా, శుభ్రతగా, ఆత్మీయతగా ఉంటే చాలు. వీటిని చిన్న చిన్న పాయింట్లుగా గుర్తుపెట్టుకుందాం. భోజనం ప్రారంభించే ముందు టైంకి టేబుల్ దగ్గర రెడీగా ఉండాలి. అతిథులు కూర్చున్నాక మీరు కూడా కూర్చోవాలి. ఫోను సైలెంట్లో పెట్టి టేబుల్ మీద పెట్టకుండా దూరంగా ఉంచడం మర్యాద. అందరికీ సర్వ్ అయ్యే వరకు లేదా హోస్ట్ ఆరంభిద్దాం అనే వరకు తినడం మొదలు పెట్టకపోవడం మంచిది. టేబుల్ దగ్గర ప్రవర్తన సూటిగా, సౌకర్యంగా ఉండాలి. టేబుల్ మీద మోచేతులు పెట్టుకుని వాలిపోకుండా చూసుకోవాలి. నోరు నిండుగా ఉన్నప్పుడు ఆహారంతో అప్పుడు మాట్లాడకూడదు. నెమ్మదిగా నమిలి తినాలి. నోట్లో ఆహారం అయిపోయిన తర్వాతనే మాట్లాడటం అలవాటు చేసుకోవాలి. ముందున్న వంటకం పైగా ముందుకు వంగి ఆ పాత్రలు తీసుకోవటం కంటే దయచేసి ఆ బౌల్ ఇస్తారా, దయచేసి ఆ స్పూన్ ఇస్తారా అని అడగటం చాలా మంచిది. పదార్థాలు పంచుకోవడం, పంచుకోవాల్సిన బౌల్స్, ప్లేట్లు వస్తే వాటిని మీ దగ్గరే ఆపకుండా ముందుగా పక్క వారికి ఆఫర్ చేసిన తర్వాత మీకు తీసుకుని మళ్ళీ ఆ తర్వాత పక్క వాళ్ళకి పంపాలి. సాధారణంగా కుడివైపు పాస్ చేస్తారు.
పాత్రల్ని. సర్వ్ చేసేటప్పుడు ఎప్పుడూ సర్వింగ్ స్పూన్ల ఉపయోగించాలి. మీ పళ్ళెం స్పూన్తో డైరెక్ట్గా పెట్టకూడదు. మీ పళ్ళెం స్పూన్తో డైరెక్ట్గా పెట్టకూడదు. చివరి ముక్క, లాస్ట్ పీస్ ఉంటే బౌల్లో ముందు ఎవరైనా తీసుకుంటారా అని అడిగి అందరూ వద్దన్నప్పుడు మాత్రమే మీరు తీసుకోవాలి. అది మంచి మర్యాద. మాట్లాడే విధానం: భోజనం చేస్తున్నప్పుడు మంచి లైట్ టాపిక్స్ మీద మాట్లాడండి. చాలా రకాలైనటువంటి వాదనలు, గొడవలు, సెన్సిటివ్ టాపిక్స్ అక్కడ తీసుకురాకపోవడం చాలా మంచిది. వంట చేసిన వాళ్ళను కాస్త పొగడటం ఇంకా బాగుంటుంది. చాలా బాగుందండి, రుచిగా చేశారండి అని చెప్పి అతిథులకి గౌరవం ఇవ్వాలి. హోస్ట్గా పాటించాల్సినవి: ముందుగా అతిథులకి ఫుడ్ ప్రిఫరెన్సులు, ఆంక్షలు, అంటే వెజిటేరియనా, అలర్జీలు ఇట్లాంటివి ఏమన్నా ఉంటే అడిగి ప్లాన్ చేసుకుంటే చాలా మంచిది. మొదట అతిథులకు సర్వ్ చేసి అనంతరం మీరు తీసుకోవడం హోస్ట్గా మంచి గౌరవ సూచకం. భోజనం అయిపోయిన తర్వాత కూడా కాసేపు కూర్చుని నీళ్లు, డెజర్ట్, టీ వంటివి ఆఫర్ చేస్తే అతిథులకు ఆత్మీయమైనటువంటి అనుభవం కలుగుతుందని. ఇవన్నీ స్ట్రిక్ట్ రూల్స్ అని అనుకోకండి. మీ ఇంట్లోని సంప్రదాయం ప్రకారం అతిథుల్ని సౌకర్యవంతంగా ఉంచి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం ఆతిథ్యం ఇచ్చి పంపిస్తే మంచి మర్యాద ఉన్న కుటుంబం అని చెప్పి అనుకుంటారు వచ్చినటువంటి అతిథులు. ఇది జపాన్లో పద్ధతి అన్నమాట. ఇంకొకసారి మరొక దేశం గురించి తెలుసుకుందాం. సరేనా? బాయ్.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.